Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఇంకొక మంచి పాతకాలం నాటి రోటి పచ్చడి, అదే కంది పచ్చడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా, మంచి ప్రోటీన్ ఉన్న పచ్చడి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా రెడీ చేసుకుని మనం ఒక చిన్న కడాయి పెట్టుకుని, ఇది క్యాస్ట్ ఐరన్ బాండీలో చేసుకుంటే మనకి చక్కగా పప్పులన్నీ చక్కగా వేగుతాయండి. అప్పుడు మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం మందపాటి గిన్నెలో అయినా పర్వాలేదు, కానీ క్యాస్ట్ ఐరన్లో ఏమవుతుందంటే హీట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్కగా పప్పులు వేగుతాయి అన్నమాట. దానివల్ల కూడా టేస్ట్ పెరుగుతుంది. సో పప్పులు కొద్దిగా వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలని వేసుకుందాం. ఒక కప్పు కందిపప్పుకి మనకు ఒక ఏడెనిమిది మిరపకాయలు అయితే సరిపోతాయి. కొద్దిగా కారం తినేవాళ్ళు అయితే ఒక పది వరకు వేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్న కొద్దీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక పది రెబ్బల వరకు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఇందులో వేసుకుని కొద్దిగా పోపులోకి ఉంచుకోండి, ఇంకా బాగుంటుంది. లాస్ట్లో అవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ కలిపి చక్కగా మిరపకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీన్ని వేయించుకోవడంలోనే పచ్చడి టేస్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజు కాదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుందన్నమాట. ఇది కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఒక మనకి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్లో చక్కగా వేగిపోతాయండి పప్పులు మిరపకాయలు అన్నీ. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఎక్కువ టైం పట్టదనమాట ఈ పచ్చడి చేయడానికి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి చక్కగా రెడీ అయిపోతుంది. మనకి ఏం కూరలు లేనప్పుడు, అలాగే మంచి టేస్టీ టేస్టీ ట్రెడిషనల్ ఫుడ్ తినాలనిపించినప్పుడు, అలాంటప్పుడు ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. దీనికి సూపర్ హిట్ కాంబినేషన్ అంటే ఉల్లిపాయ పులుసు. అదైతే మాత్రం చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు నా ఫేవరెట్ అనమాట ఈ రెండు కాంబినేషను, కంది పచ్చడి ఉల్లిపాయ పులుసు. మాకు వీక్లీ వన్స్ మా అమ్మ చేస్తూ ఉంటుందన్నమాట. నాకు ఫేవరెట్ ఇది. తర్వాత ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసేసుకుని కొద్దిగా ఉప్పు వేసి, అలాగే చిటికెడు పసుపు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ముందుగా వీటిని డ్రైగా మనం మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. ముందే వాటర్ పోస్తే పప్పులు సరిగ్గా గ్రైండ్ అవ్వనమాట. తెలిసిందే కదా, ఇది రోటి పచ్చడి. రోళ్ళు ఉన్నవాళ్ళు చక్కగా రోట్లో నూరుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకు కూడా రోలు కొనుక్కొని చేయాలని ఉంటుంది, కానీ అపార్ట్మెంట్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సౌండ్స్ వస్తాయని, అలాగే పగిలిపోతాయని. అందుకని నేను నాకు ఇష్టం ఉన్నా కూడా నేను అది వాటిని ట్రై చేయట్లేదన్నమాట.
చూడాలి వేరే ఆల్టర్నేటివ్స్ ఏమన్నా మనకి ఎక్కువ ప్రాబ్లమాటిక్ లేకుండా ఉన్నవి ఏదైనా చూసి తెచ్చుకుని చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి చూసారు కదా, అలా కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకోవాలి. ఒకేసారి పేస్ట్ అయిపోతే బాగోదనమాట. మనకి చేత్తో తీసుకుంటే ఒక బాల్ లాగా రావాలన్నమాట పచ్చడి. అప్పుడు మనకి అది కరెక్ట్గా టెక్స్చర్ బాగున్నట్టు అది మనకి తినడానికి బాగుంటుంది. చూసారు కదా, ఇది కూడా మనం ఈవినింగ్ చక్కగా చేసుకున్నా కూడా కూరలేం లేనప్పుడు, లేదంటే ఈవినింగ్ ఏదైనా స్పెషల్గా చక్కగా తినాలనిపించినప్పుడు, అలాంటప్పుడు ఈవినింగ్ పూట చక్కగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి ఈవినింగ్ డిన్నర్కి సెట్ అయిపోతుంది. మార్నింగ్ పూట అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు ఇది. సో మన ఛానల్లో పెసరపచ్చడి ఉంది కదా, అది కూడా చాలా బాగా నచ్చిందనమాట అందరికీ. ఒక టెన్ కే వ్యూస్ దాటిపోయింది ఆల్మోస్ట్ ఇది. సో చూసారు కదా, ఇలా మనం ఒక బాల్ లాగా చేసుకోవాలి. అలా నొక్కితే మనకి అలా ఉండాలన్నమాట, అప్పుడు అది కరెక్ట్ టెక్స్చర్లో వచ్చినట్టు. సో ఇప్పుడు మనం కొద్దిగా దీనికి పోపు వేసుకుందాం. బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు. పాతకాలంలో కొంతమంది పోపు వేసేవాళ్ళు కాదంటండి, కాకపోతే ఇప్పుడు చాలామంది పోపు వేసుకుంటే ఇంకా రుచి పెరుగుతుందని చెప్పి వేసుకుంటున్నారు. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో అందుకని మీ ఇష్టం, అది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందాక మనం కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు ఉంచుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకున్నాము. ఇది తినేటప్పుడు భలే ఉంటాయండి. ఆయిల్లో ఫ్రై చేసిన గార్లిక్ పచ్చళ్ళలో తినేటప్పుడు చాలా చాలా బాగా తగులుతుంది నోటికి. సో ఇప్పుడు మనం ఇందులో పోపు వేసేసుకుందాం. చూసారు కదా, టేస్టీ టేస్టీ కంది పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు గ్యారంటీగా నచ్చుతుందనమాట. మా పిల్లలకి కూడా చాలా చాలా బాగా నచ్చింది. దీన్ని పచ్చి ఉల్లిపాయ కొరుక్కుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి సూపర్ హిట్ కాంబినేషన్ నేను ఉల్లిపాయ పులుసు అని చెప్పాను కదా, దానికి ఇదే వీడియోలో నేను అది కూడా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా చేసుకునే వాళ్ళకి ఈజీగా ఒకటే వీడియోలో మనకి రెండు చూసేయడానికి బాగుంటుంది, అలాగే చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఇదే వీడియోలో రెండు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఒక చిన్న కుక్కర్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని మినప్పప్పు, అలాగే ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఇది మనం కుక్కర్లో చేసుకుంటే కొద్దిగా తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టకుండా అయిపోతుంది అనమాట. మీరు లేదంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేనైతే ప్రాసెస్ క్విక్ అయిపోవడానికి అని చెప్పి కుక్కర్లో చేస్తున్నాను అనమాట. సో కొద్దిగా పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పోపు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయల్ని కొద్దిగా పెద్ద ముక్కల్లాగా కోసుకోవాలండి. అప్పుడు మనకి పులుసు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ముక్కలు స్లైసెస్ లాగా కాకుండా కొద్దిగా లావుగా కోసుకుంటే బాగుంటుంది. ఇందులో సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నా దగ్గర అప్పుడు అవైలబుల్గా లేవు, అందుకని ఈ ఉల్లిపాయలతో చేసుకున్నాను. అవి ఉంటే అవి కూడా వేసుకోండి. ఇవి అవి కాంబినేషన్లో వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం చింతపండుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుని ఆ వాటర్ తీసుకోవాలన్నమాట. కొంచెం పల్చగా వాటర్ లాగా పోసుకోవాలి, ఎక్కువ చింతపండు అక్కర్లేదు. కొద్దిగా చింతపండులో వాటర్ ఎక్కువ పోసి బాగా గుజ్జు తీసుకుని ఆ వాటర్ని వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ చింతపండు వాటర్లో మనకి ఉల్లిపాయలు ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, అలాగే కొద్దిగా కారం. కారం ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకుని లాస్ట్లో మనకి సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం పచ్చడి కారంగా చేసుకుంటే ఇది కొద్దిగా తీతీగా ఉంటే బాగుంటుంది అనమాట. రెండు కాంబినేషన్ అలా ఉంటుంది. సాల్ట్ కొద్దిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లం పొడి వేసుకుందాం, టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి. చింతపండు పులుపు మనకి బ్యాలెన్స్ అవ్వాలంటే కొద్దిగా ఒక స్పూన్ బెల్లం వేసుకుంటేనే అది బ్యాలెన్స్ అవుతుంది. మనం సాంబార్లో వాటిల్లో మనం ఎలా అయితే బెల్లం వేసుకుంటామో ఇందులో కూడా అలాగే ఉప్పు, కారం, చింతపండు, బెల్లం అలా అన్నీ కాంబినేషన్ లాగా వేసుకోవాలన్నమాట. చూసారా, దీనికి కూడా మనకి ఏ విధమైన వెజిటబుల్స్ అవసరం లేదు. ఏమీ లేనప్పుడు ఈ రెండు కాంబినేషన్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కందిపప్పు ఉంటే చాలన్నమాట. చక్కగా ఒక మంచి హెల్దీ మీల్ మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే టేస్టీ మీల్ కూడా. ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఆర్ ఎల్స్ విజిల్ లేకుండా కూడా ఒక మనం ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవడమే. ఓన్లీ ఉల్లిపాయలే కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఉల్లిపాయలు ఉడికిపోతాయి. అవి మరీ ఎక్కువ ఉడికినా కూడా అంత బాగుండదనమాట. చక్కగా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుంది చూసారా, పచ్చి ఉల్లిపాయ కాకుండా అలా అని బాగా ఉడికిపోయిన ఉల్లిపాయ కాకుండా మధ్యలో ఉన్న టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొన్ని కాంబినేషన్స్కి అలా బాగుంటుంది. ఈ కంది పచ్చడికి అది బాగుంటుంది అనమాట. ఈలోపు మనం బియ్యపిండిలో కొద్దిగా వాటర్ పోసేసి దాన్ని ఉండలేకుండా కలుపుకోవాలన్నమాట. చిక్కదనం కోసం, పులుసు చిక్కదనం కోసం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే విజిల్ పెట్టకుండానే తీసేసాను.
ఇప్పుడు ఉల్లిపాయలు ఉడికిపోయినట్టే. ఇందులోకి మనం ఇప్పుడు బియ్యపిండి వాటర్ కలుపుకున్న ఇది ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకుని మిక్స్ చేసుకోవటమే. చాలా చాలా సూపర్ హిట్ కాంబినేషన్ అండి, మస్ట్ ట్రై అని చెప్తాను నేను. ఈ కాంబినేషన్ ఒకసారైనా మీరు ట్రై చేస్తే రెగ్యులర్గా చేసుకుంటామని చెప్పి మీరే అంటారు. అలాగే మీకు నచ్చిందో లేదో నాకు ఈ కాంబినేషన్ ట్రై చేసి కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నాకు కూడా అర్థమవుతుంది కదా మీకు ఎలాంటి కాంబినేషన్స్ నచ్చుతాయి, ఎలాంటి ఫుడ్స్ అయితే మీరు ఇష్టపడతారో తెలుస్తుంది కదా. అలాగే నా ఫేవరెట్ రెసిపీ ఎంతమందికి నచ్చిందో కూడా తెలుసుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. సో అందుకని ఈ బియ్యపిండి దాన్ని కొద్దిగా మనం వాటర్ పోసుకుని అడ్జస్ట్ చేసుకుని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు జనరేషన్ అంతా కూడా మన ఓల్డ్ ఫుడ్స్ని చాలామంది ఇష్టపడుతున్నారండి. ఆ ఫుడ్ని తినడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా డిసీజెస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది మన ఓల్డ్ స్టైల్ ఫుడ్ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు తినే ఫుడ్లో న్యూట్రియంట్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. అలాగే అది మన హెల్త్కి కూడా చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తుంది కదా. డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ ఇవన్నీ వస్తున్నాయి. అలా కాకుండా మన ఓల్డ్ స్టైల్లో మన ఫుడ్ తింటూ ఉంటే ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైలు హెల్త్ కూడా వాళ్ళలాగా బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది నా ఒపీనియన్ మాత్రమే. సో ఇందాక కొద్దిగా కారం తగ్గితే మళ్ళీ కారం వేసాను అనమాట. ఇలాంటివి చేసుకుని చక్కగా హెల్తీగా ఇంట్లోనే హోమ్ ఫుడ్ చేసుకుని తింటూ ఉంటే మన హెల్త్ ఎప్పుడు బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి బయట తినచ్చు, కానీ రొటీన్గా నాకు ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఒకరోజు తింటే అబ్బా ఇవాళ తినేసామా, ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఇది చేసుకోవాలి, ఆ పచ్చడి చేసుకోవాలి, ఈ కూర చేసుకోవాలి అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక్కరోజే బయట తినాలనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ ఒక్కరోజు కూడా అయిన తర్వాత అబ్బా మళ్ళీ మన ఇంట్లో మనం చేసుకునే ఫుడ్డే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే దట్టు మన అమ్మమ్మలు బామ్మలు చేసిన ఫుడ్ the best అని నా ఒపీనియన్ అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు బియ్య పిండి వేసిన తర్వాత చక్కగా ఉడికిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయినట్లే. ఈ మంచి కాంబినేషన్ కంది పచ్చడి ఉల్లిపాయ పులుసుని మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, అలాగే టేస్టీ టేస్టీ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sahi's healthy kitchen vlogs presents kandi pachadi ఉల్లిపాయ పులుసు సూపర్ హిట్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. Thank you for watching. Thank you for your valuable time. Please like, share and subscribe to Sahi's Healthy Kitchen Vlogs. Thank you.